ఈరోజు మన మహబూబ్ నగర్ జిల్లాలో జిల్లా స్థాయి ఇన్స్పైర్ వైజ్ఞానిక ప్రదర్శన చూడడం అనేది చాలా సంతోషం కలిగిస్తుంది. ఈ ప్రదర్శనలో చాలా స్కూల్స్, మనకి మన ప్రభుత్వ స్కూల్స్ కానీ తర్వాత ప్రైవేట్ స్కూల్స్ నుంచి కూడా విద్యార్థులు వివిధ రకాల వాళ్ళ ఇన్నోవేషన్స్తో, వాళ్ళ ప్రోడక్ట్స్తో ఇక్కడ వచ్చి ప్రదర్శన చేయడం జరుగుతుంది. ఇందులో చూస్తే నిజంగా చాలా అమేజింగ్ ఐడియాస్ వాళ్ళు ప్రజెంట్ చేయడం అనేది ఇప్పుడే నేను చూశాను. నిజంగా వాళ్ళ అంటే వాళ్ళ థింకింగ్ కానీ, వాళ్ళు ఎట్లాగా ఆలోచిస్తున్నారు, వాళ్ళ చుట్టుపక్కల ఉండే ప్రాబ్లమ్స్ అన్నిటినీ అబ్జర్వ్ చేయడము, వాటికి సంబంధించి ఎలాంటి ప్రోడక్ట్స్ మనకి అవసరం ఉంటుంది అనేది ఆలోచించి దానికి తగ్గట్టుగా వాళ్ళు తయారు చేసుకొని వచ్చి, మోడల్స్ తయారు చేసుకొని వచ్చి ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. అన్ని రకరకాల అంశాలు, మనకి రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. సో రోడ్ యాక్సిడెంట్స్లో మనం ఎట్లాగా ఎలాంటి సేఫ్టీ చర్యలు తీసుకోవచ్చు అంటే, డ్రైవింగ్ చేసేటప్పుడు ఇప్పుడు ఆల్కహాల్ ఉన్న ఉన్నా కానీ, లేకపోతే నిద్ర వస్తున్నా కానీ, అవన్నీ కూడా ముందే ఎట్లాగా డిటెక్ట్ చేసి ఆ డ్రైవింగ్ని ఆపచ్చు అనేది చూసాము. అదేవిధంగా ఇప్పుడు ఇంట్లో మనకి అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, వాటికి సంబంధించి డిటెక్షన్ అనేది ఎట్లా జరుగుతుంది, ఎల్పిజి గ్యాస్ లీకేజ్ ఎట్లా డిటెక్ట్ చేసి ముందే చర్యలు తీసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఒక అగ్ని ప్రమాదాల్లో ఇంటి నిండా పొగ చుట్టుకుంటే, అంటే నిద్రపోయే సమయంలో కనుక ఏదైనా జరిగితే ఆ పొగ ఆటోమేటిక్గా సెన్సార్ ద్వారా సెన్స్ చేసి దాన్ని బయటికి పంపించేలాగా ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ వర్క్ చేయడము. అదేవిధంగా మనకి డ్రింకింగ్ వాటర్, చాలామంది కూడా మనకి వేస్ట్ వాటర్ నుంచి ప్యూర్ వాటర్ని ఎట్లా తయారు చేసుకోవాలి. తర్వాత మనకి స్కూల్స్లో కాంపోస్ట్, స్కూల్స్లో చాలా వేస్ట్ మనకి పేపర్ వేస్ట్ కానీ ఫుడ్ వేస్ట్ కానీ ఈ విధంగా తయారవుతుంది. సో ఎవ్రీ స్కూల్లో వాళ్ళు కాంపోస్ట్ పిట్స్ ఎట్లాగా తయారు చేసుకొని వాడుకోవాలి. ఈ విధంగా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ప్రతి each and every model is very very good, ఎక్సలెంట్గా చేయడం జరిగింది. సో దీన్ని మనకి మన జిల్లాలో మిగిలిన స్కూల్స్ కూడా ఈరోజు ఈరోజు వరకు మనకి సమయం ఉంది కాబట్టి ఒకసారి వాళ్ళ పిల్లల్ని కూడా ఈ ఐడియాస్కి ఎక్స్పోజ్ చేస్తే బాగుంటుంది. అదేవిధంగా మన విద్యాశాఖని కూడా జిల్లాలో జిల్లాలో ఉన్న అన్ని స్కూల్స్లో కూడా ఈ విధమైన యాక్టివిటీని, అంటే సైంటిఫిక్ నాలెడ్జ్ని, సైంటిఫిక్ థింకింగ్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన చుట్టుపక్కల ఉన్న సమస్యలకి పరిష్కారాలు అంటే చిన్నపిల్లలకి చాలా ఐడియాలు వస్తాయి. సో ఇందాక ఒకటి చూస్తే ప్లాట్ఫామ్ కూడా, అంటే మనకి ట్రాఫిక్ జామ్లో అంబులెన్సెస్ కానీ ఏమైనా వెళ్ళడానికి దారి ఇవ్వడంతో పాటుగా ట్రాఫిక్ జామ్ క్లియర్ చేయడానికి ఆ ప్లాట్ఫామ్ని కూడా వాళ్ళు రోడ్డుతో ఈక్వల్గా తీసుకొచ్చి ట్రాఫిక్ పాస్ అయ్యేలాగా చేయడం. అదేవిధంగా రైతులకి కలుపు తీయడంలో చాలా చిన్నది ఒక కర్రకి ఆ వీడర్ మెషిన్ చిన్నది కట్టి రైతులకి చాలా ఉపయోగపడేలాగా ఈ విధంగా చాలా ఐడియాస్ ఇక్కడ ప్రజెంట్ చేశారు. కాబట్టి దీన్ని ఇంకా ముందుకి తీసుకెళ్లాల్సిందిగా జిల్లా విద్యాశాఖని నేను కోరుతున్నాను. అదేవిధంగా ఇంకా కూడా మనకి జిల్లాలో వేరే స్కూల్స్లో కూడా ఎక్కువ ల్యాబ్స్ అరేంజ్ చేయడం, తర్వాత ఈ రిలేటెడ్ యాక్టివిటీని ప్రమోట్ చేయడం అనేది ఇంకా పెద్ద ఎత్తున చేయాలని కోరుతున్నాను. ఇప్పుడు మన ఆల్రెడీ మన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి, తర్వాత నేషనల్ స్థాయికి కూడా వీటిని తీసుకువెళ్ళి ఈ అవార్డ్స్ తీసుకున్న పిల్లలు కూడా మన దగ్గర ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఇంకా ప్రోత్సహిస్తాం. Thank you.
Audio Jungle.